Welcome to P V R News. మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ కు ప్రజలు తమ సమస్యలను వినతి పత్రం ద్వారా అందజేశారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ మాచర్ల పట్టణ మరియు గ్రామీణ ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని ఆయన పేర్కొన్నారు. పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఫిర్యాదును రిజిస్ట్రేషన్ చేసి వాటిని పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మేడం గారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ ఆఫీస్లో పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం పదిన్నర నుంచి రెండింటి వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుంచి కూడా అర్జీలు మనకి రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి అర్జీలన్నీ కూడా ప్రీవియస్గా ఏవైతే వచ్చున్నాయో కొన్ని, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కన్సర్న్ విఆర్ఓస్ కూడా ఇక్కడ హాజరుగా ఉన్నారు. ప్రతి సోమవారం కూడా మన ఆఫీస్లో ప్రతి అన్ని మండలాలకు సంబంధించి అన్ని విలేజ్ సంబంధించినటువంటి విఆర్ఓస్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఏదైనా రైతు కానీ లేకపోతే రేషన్ కార్డుకి సంబంధించిన సమస్య కానీ భూమికి సంబంధించిన సమస్య కానీ ఏదైనా వస్తే వెంటనే ఆ విఆర్ఓతో మాట్లాడి అప్లికెంట్ని విఆర్ఓని ఇద్దరిని కూడా ఈ భూమికి సంబంధించిన వివరాలు తెలుసుకొని వెంటనే అది ఏ విధంగా సాల్వ్ చేయాలనేది విఆర్ఓ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మన మాచర్ల మండలంతో పాటుగా మరి గురజాల్లో ఆర్డీఓ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా గ్రీవెన్స్ కండక్ట్ చేస్తారు. కొంతమంది ఈరోజు ఆల్రెడీ ప్రీవియస్గా మేము అప్లై చేసిన చోట ఇంకా అది సర్వే జరగలేదని కానీ ఇంకా పాస్బుక్ రాలేదని అట్లా రెండు మూడు అప్లికేషన్స్ వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ అవి మన దగ్గర విచారణ దశలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కలెక్టర్ గారి దగ్గర వెళ్ళడం జరిగింది. అవి కూడా మనకి ఫార్వర్డ్ చేస్తారు. నేను ఈ విషయంలో చెప్పేది ఏంటంటే, మీరు కలెక్టర్ గారి దగ్గరికి నర్సరావుపేట అదేవిధంగా గురజాల వెళ్ళినప్పుడు మీకు ఏ విధమైనటువంటి అప్రోచ్ ఉంటుందో అదేవిధమైన అప్రోచ్ మన ఆఫీస్లో కూడా ఉంటుంది కాబట్టి, అదే సౌకర్యం ఇక్కడ ఉంటుంది కాబట్టి మీరు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చేసి డైరెక్ట్గా మీ సమస్య డైరెక్ట్గా తహసీల్దార్ అంటే నాకు తెలియపరచుకోవచ్చు. అవి మేము సర్వేతోనో లేకపోతే కన్సర్న్ వీరితో మాట్లాడి సాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా మనం రేషన్ కార్డుకి సంబంధించి కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అన్నీ మన విలేజెస్లో మూడు వేల తొమ్మిది వందల రేషన్ కార్డులు మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికీ రెండు వేల వరకు రెండు వేల వరకు ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మిగతా పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ ఫోర్ డేస్ ప్రోగ్రామ్ హడావుడి కాబట్టి సీఎం గారి ప్రోగ్రామ్ హడావుడి ఇప్పుడు అందరికీ కూడా రేషన్ కార్డ్స్ డీలర్స్ ద్వారా అదేవిధంగా సచివాలయం స్టాఫ్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీకు సంబంధించినటువంటి స్మార్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోండి. ఖచ్చితంగా ఆ కార్డు మిస్ అవ్వకుండా ఏదైనా వేరే ఊర్లో పొల పొలం పనుల నిమిత్తం అలా వెళ్ళినా కానీ వచ్చి మీ విఆర్ఎన్ కన్సల్ట్ అయ్యి కార్డు కంపల్సరీగా తీసుకోండి. ఇక ఈ మంత్ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఈ స్మార్ట్ కార్డు ద్వారానే రైస్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మెషిన్స్ అన్నీ కూడా మీకు ఆ డీలర్కి కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్మార్ట్ కార్డు మీకు సంబంధించిన కార్డు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. అదేవిధంగా ఈ పీజీఆర్ఎస్ అర్జీలతో పాటు కూడా మేము హౌస్ సైట్కి సంబంధించిన అప్లికేషన్స్ కూడా తీసుకుంటాం. ఈ హౌస్ సైట్ ఇప్పటివరకు అయితే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకి మేము ఇంటి స్థలం అప్లై చేయిస్తాము, ఆన్లైన్లో రిజిస్టర్ చేయిస్తాము. ప్రభుత్వం వారు అవకా ఆదేశాలు ఇచ్చినప్పుడు మేము వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా పట్టా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటుగా ప్రభుత్వ భూమిని మరి ఆక్యుపై చేసుకొని మేము ఎన్నాళ్ళ నుంచో ఇల్లు కట్టుకుని ఉన్నామండి అని చెప్పేసి అలా కొంతమంది అర్జీలు ఉన్నారు. ఇప్పటికి మన దగ్గర పదమూడు అప్లికేషన్స్ వచ్చినాయి. అవన్నీ కూడా జాయింట్ కలెక్టర్ గారి లాగిన్కి మేము పంపించడం జరిగింది. అవి కూడా రెగ్యులరైజేషన్ చేయడానికి మేము మరి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఈ విధంగా స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, మాకు ఆర్థిక స్తోమత లేనప్పుడు ప్రభుత్వం వారి తరఫున లక్ష ఎనభై వేలు హౌసింగ్ కింద మేము శాంక్షన్ కూడా చేయించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. మీకు రేషన్ కార్డుకి సంబంధించి కావచ్చు, ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, హౌసింగ్కి సంబంధించిన సమస్య కావచ్చు, మరి భూమికి సంబంధించినటువంటి సమస్య కావచ్చు, అదేవిధంగా డిఎస్ ఫెయిల్యూర్స్ కానీ ఎట్లాంటి సమస్యలు కావచ్చు, ఈనాం భూములకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి సోమవారం కూడా డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసి విఆర్ఓస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. కాబట్టి మీ సమస్యకి పరిష్కారం చూపించే విధంగా మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.